హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో తీయడానికి అయితే ఒక స్పెషల్ రీజన్ ఉందండి. ఆ, మన ఛానల్కి అయితే ఫిఫ్టీ ల్యాక్ వ్యూస్ అయితే వచ్చాయండి కంప్లీట్గా, ఇంకా అంతకంటే ఎక్కువే వచ్చాయి. ఈ Happiness అనేటువంటిది మీతోనే షేర్ చేయాలనిపించింది. మీ అందరికీ తెలుసు కదండి, నార్మల్గా ఏదైనా సరే నా లైఫ్లో అది సక్సెస్ అనేటువంటిది, సక్సెస్ అయినా సరే ఫెయిల్యూర్ అయినా సరే నేను మీతో షేర్ చేసుకుంటూ వచ్చాను కదా. సో ఇంత పెద్ద సక్సెస్ని ఖచ్చితంగా మీతో షేర్ చేయాలనిపించింది. యాక్చువల్లీ ఒకనొక టైంలో ట్వంటీ ట్వంటీ వన్ అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఇనిషియల్ టైం, అప్పుడు ఇనిషియల్ డేస్లో ఒక అంటే అప్పుడు ఏంటిదంటే ట్వంటీ ట్వంటీ వన్ ఆ టైంలో ఖచ్చితంగా ఆర్టికల్లో ఏదో ఒకటి వచ్చేదన్నమాట లేడీస్కి సంబంధించి. నార్మల్గా యూట్యూబర్స్ని ఎక్కువ ఫోకస్ చేస్తూ వచ్చాయన్నమాట. ఒకసారి అమ్మ చేతి వంట భార్గవి గారి గురించి ఆర్టికల్ వేశారు, తర్వాత శ్రావణిస్ కిచెన్ శ్రావణి గారి గురించి ఒక ఆర్టికల్ వచ్చింది. సో అట్లా ఒక ఛానల్ గురించి నేను ఒక ఆర్టికల్ చూసాను అప్పుడు బిగ్ బాస్ చూస్తున్న ఆ టైంలో. ఏంటిదంటే ఒక ఒక ఛానల్కి ఫిఫ్టీ ల్యాక్ వ్యూస్ అయితే వచ్చాయి అని చెప్పేసి అన్నట్టుగా ఒక చూశానన్నమాట. అంటే నేను అప్పుడు అనుకున్నాను ఫిఫ్టీ ల్యాక్ వ్యూస్, అప్పుడు నాకు పదివేలు పదిహేను వేలు వ్యూస్ కూడా వచ్చాయి కావన్నమాట, అంటే కంప్లీట్గా ఛానల్ ఓవరాల్ ఛానల్ మీద. సో అప్పుడు అమ్మో యాభై లక్షల వ్యూస్ అంటే వామ్మో ఎంత కష్టపడి, అంటే ఛానల్ పెట్టినా చాలా తక్కువ టైంలో ఫిఫ్టీ ల్యాక్ వ్యూస్ వచ్చాయి అని చెప్పేసి అన్నట్టుగా చూశానన్నమాట ఒక ఆర్టికల్. అంత గుర్తులేదు, four four years back. So అప్పుడు నేను అనుకున్నాను అమ్మో యాభై లక్షలు రావడం అంటే అది, అంటే ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే అందుకనమాట. నేను నాలుగు సంవత్సరాల ముందు నేను అప్పుడు అనుకున్నాను నా ఛానల్కి ఎన్ని సంవత్సరాలైనా అసలు యాభై లక్షల వ్యూస్ రావు, అసలు ఛానల్ మానిటైజేషన్ అవ్వదు, ఓ థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ రారు. అప్పటికి నాకు అట్లీస్ట్ ఒక టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరనమాట. అప్పుడు నేను అనుకున్నాను నిజంగా అసలు ఛానల్ అనేటువంటిది ఇంత గ్రో అవుతుందా, నిజంగా అవుతుందా లేకపోతే, అంటే నేను అనుకునేదాన్ని నిజంగా అది ఇప్పుడు నా ఛానల్కి ఫిఫ్టీ ల్యాక్ వ్యూస్ వచ్చాయి కదా, నిజంగా నాకు ఇప్పుడు అసలు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. దీనికి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారా అంటే అదొక యూట్యూబర్కే తెలుసు అనమాట. నార్మల్గా నేను మన ఛానల్లో ఫైవ్ ల్యాక్ వ్యూస్ వచ్చినప్పుడు కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ డిజిట్ ఫైవ్ ల్యాక్ వ్యూస్ అది చూసినప్పుడు నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లా యూట్యూబ్ మనకు కొన్ని మెయిల్స్ పంపిస్తుంది అనమాట, మనం ఏమైనా Milestone Crossed అయినప్పుడు పంపిస్తుంది. సో అది మెయిల్ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ యూట్యూబ్లో కూడా స్టూడియోలో కూడా కనిపిస్తుంది అనమాట మన అచీవ్మెంట్స్ అనేటువంటివి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆ Happiness అనేటువంటిది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో. Thank you అండి. నార్మల్గా అసలు thanks అనేటువంటి చాలా తక్కువ వర్డ్. నార్మల్గా ఏంటంటే ఛానల్కి సబ్స్క్రైబర్స్ అనేటువంటి వచ్చారనుకోండి, అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి ఛానల్కి ఇప్పుడు twenty five K, fifty K, one lakh అంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే thanks చెప్తారు. నార్మల్గా సబ్స్క్రైబర్స్ ఛానల్ గ్రో అవుతున్నప్పుడు twenty five K, fifty K అట్లా కేక్స్ కూడా కట్ చేస్తూ ఉంటారు కదా, సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ వ్యూస్ వరకు వచ్చేసరికి సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని చూసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళ వ్యూస్ అన్నీ యాడ్ అవుతాయి వ్యూస్కి. సో అందుకనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చేసుకోకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎ బిగ్ thanks అండి. ఇంత సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఒకప్పుడు నేను అసలు అచీవ్ చేయలేను అనుకున్న థింగ్ ఇప్పుడు నేను ఇప్పుడు చూసుకుంటున్నాను, మన ఛానల్కి ఇన్ని వ్యూస్ వచ్చాయి అని చెప్పేసి నేను చూస్తున్నాను అంటే ఇదంతా మీ సపోర్ట్ వల్లే అనమాట. సో అందుకని ఫస్ట్ థింగ్ ఏంటిదంటే మన మీద మనకు ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉండాలండి. ఎప్పటికైనా సరే నాకు ఇప్పుడు రాకపోయినా ఫ్యూచర్లో వస్తుంది అనేది ఒక్కటి ట్రస్ట్ చేయండి దేన్నైనా సరే. ఇది not only YouTube అండి. నేను ఫస్ట్ నుంచి నన్ను నేను ఒకటే నమ్ముకున్నాను. ఫస్ట్లో ఏంటిదంటే చాలా బాధపడేదాన్ని, అరే ఇన్ని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను ఒక్క ఎగ్జామ్ కూడా రావట్లేదు నాకు అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ మనము ఎప్పుడు ఇట్లా ఆలోచించకు ఇట్లా ఆలోచించే బదులు ఒకసారి మనం బ్యాక్ వచ్చి నిజంగా మనం ఆ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ పెడుతున్నామా అనేటువంటిది కూడా చూడాలన్నమాట. నేను ఇనిషియల్ టైంలో ట్వంటీ ట్వంటీ వన్ అంటే అప్పుడు నా బేబీకి వన్ ఇయర్, నా పెద్ద పాపకి త్రీ ఇయర్స్, నా చిన్న పాపకి వన్ ఇయర్, ఇద్దరు స్కూల్కి వెళ్ళారు, ఇంట్లోనే ఉంటారు, ఫుల్ టైం నాతోటి స్పెండ్ చేస్తారు. అండ్ అప్పుడు కరోనా ఆ టైంలో అప్పుడు నిజంగా చాలా బాధపడేదాన్ని, ఇన్ని యూపీఎస్ అటెంప్ట్స్ ఇచ్చినాను అయినా కూడా నాకు ఏం రాలేదు, ఇన్నిసార్లు ఎగ్జామ్స్ రాశాను ఒక్కటేం రాలేదని బాధపడేదాన్ని. కానీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అసలు వాళ్ళని చూసుకోవడానికి ఒక రకమైన ట్రామాలో ఉండిపోతాం అనమాట. ఏమంటారు, అప్పటి వరకు జాబ్ చేస్తున్నాను, అప్పటి వరకు చేస్తున్న జాబ్ అంతా శాలరీ సడన్గా రా ఆగిపోవడం, రిజైన్ చేయడం, ఆ డిప్రెషన్, నెక్స్ట్ ఏం ఎగ్జామ్స్ రావట్లే ఆ డిప్రెషన్, సరిగ్గా నేను కాన్సన్ట్రేట్ చేయలేదు టు బీ ఫ్రాంక్. చాలామంది ఏంటిదంటే ఇన్ని అటెంప్ట్స్ ఇచ్చాము, ఇన్ని ఇన్నిసార్లు ఎగ్జామ్ రాసాము నాకు రాలేదు అని అంటాం. కానీ how many times అంటే మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఇచ్చారు అది క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట అటెంప్ట్స్కి వచ్చేసరికి. కొంతమంది ఇప్పుడు నేను అన్ని ఇన్ని అటెంప్ట్స్ ఇచ్చాను అని చెప్పేసి అంటారు కదా. సో నేనేంటిదంటే మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎఫర్ట్స్ పెట్టి ఇచ్చిన అటెంప్ట్స్ని మాత్రమే కౌంట్ చేసుకోవాలని. యూపీఎస్సీకి మాత్రం నేను last one attempt, last two attempts అండి, ఓన్లీ టూ ఫైవ్ అటెంప్ట్స్లో ఫస్ట్ త్రీ అటెంప్ట్స్ అయితే నేను సరిగ్గా ఎఫర్ట్స్ పెట్టలేదు. నేను అనుకున్నాను నేను ఎఫర్ట్స్ పెట్టాను అని, కానీ ఆ ఎఫర్ట్స్ అనేటువంటి సరిపోవు. ఇద్దరు చిన్న పిల్లలతో అండ్ ప్రెగ్నెన్సీ టైంలో it was too difficult for me అనమాట to manage everything. And first time అయితే ఇంకా నేను అప్పుడు జాబ్ కూడా చేసేదాన్ని. సో అప్పుడు నాకు అనిపించింది ఇప్పుడు ఒకసారి నేను బ్యాక్ వెళ్ళి చూసుకుంటే ఓకే ఆ టైంలో నేను ఇట్లా అన్నాను కదా, so those statements which I అంటే మేము ఎప్పుడైతే నేను ఛానల్లో చెప్పానో అవన్నీ రాంగ్ లాగా అనిపించింది నాకు. ఎందుకంటే మనం ఎఫర్ట్స్ అనేటువంటి పెట్టకుండా మనకు అన్నీ రావడం అంటే అన్నీ రావాలి అంటే ఈ ఎగ్జామ్ నేను పాస్ అవ్వాలి అని అనుకోవడం not correct అని నా దృష్టిలో అనిపించింది. అండ్ ఈ ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నానంటే మీరు ఏదైనా సరే కన్సిస్టెన్సీ is the matter అండి. ఫస్ట్ ఇక్కడ మీరు ఏదైనా సరే ఎగ్జామ్ అయినా కావచ్చు, లైఫ్లో మీకు ఇది కావాలి అని అనుకున్నప్పుడు నువ్వు ఎంత కన్సిస్టెంట్గా ఉన్నావు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నేను చదువుకుంటూ వచ్చాను కానీ ఎంత ఎఫర్ట్స్ పెట్టావు అనేటువంటిది అది అక్కడ చూసుకోవాలి. అండ్ నేను గ్రూప్ వన్ విషయానికి వచ్చినప్పుడు కూడా అంతే, అండ్ యూట్యూబ్ కూడా అంతే. నేను ప్రతిరోజు నేను ప్రాసెస్ని నమ్మాను, ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు నేను ఏం నమ్మానంటే this is my own content, నా ఓన్ కంటెంట్ తోటి నేను I created this channel. And అంటే వేరే వాళ్ళ ఏ వీడియోస్ నేను పోస్ట్ చేయట్లేను, అంటే వేరే ఏం థాట్స్ కూడా లేవు. నాకు నచ్చినప్పుడల్లా ఒక వీడియో పోస్ట్ చేసుకుంటాను, అది ఎట్లా నన్ను ఉండని నేను ప్రతిరోజు నేను పోస్ట్ చేసుకుంటూ పోతాను. ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు యూట్యూబ్ నా వీడియోని హోమ్ పేజ్లో పంపిస్తుంది, అప్పుడు ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం అన్నట్టుగా నేను నా చదువు నేను చదువుకుంటూనే దీని మీద అంత అంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేదు. మేబీ కాన్సన్ట్రేట్ చేస్తుంటే ఈ రోజుకి మన ఛానల్కి ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళేమో. నేను ఏంటిదంటే ఆ సర్లే ఇది ఎట్లా మనం చదువుకుంటున్నాం కదా, ఈ చదివేదే మనం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ అనేటువంటి పోస్ట్ చేస్తే నేను అంటే వీడియో ఎట్లా వచ్చిందని చెప్పేసి నేను చూసుకుంటాను కదా, సో అప్పుడు నాకు రివిజన్ అవుతుంది, నేను చదువుకున్న నాదే నాకు రివిజన్ అవుతుంది. అట్లా నేను ఆ ఉద్దేశంతో పెట్టుకున్నాను అనమాట. అది నా స్వార్థమే. ఎందుకంటే అవును మరి చదువుకుంటున్నప్పుడు మనం ఎట్లా ఎట్లా రివిజన్ అవుతుంది అని చెప్పేసి చూసుకోవాలి. దానివల్ల నాకు రివిజన్ అవుతుంది అండ్ నా వీడియోస్ చూసిన వాళ్ళకు కూడా ఇన్ కేస్ అప్పట్లో మన వీడియోస్ ఎక్కువ చూసేవాళ్ళు కాదు, చిన్న ఛానల్ ఎవరైనా చూడరు, కానీ అట్లా ఇన్ కేస్ యూట్యూబ్ కనుక మనల్ని సజెస్ట్ చేసింది అనుకోండి ఆ చిన్న ఛానల్, ఒకవేళ కంటెంట్ బాగుంది అని అంటే సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారనేటువంటి చూడరు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కంటెంట్ కనుక బాగుంటే. సో అదే అప్పటి ఆ రోజు వరకు మనల్ని మనం నమ్ముకోవాలంటే అంతే, ఇంకంతకుమించి ఏం లేదు. ఎగ్జామ్ అయినా కావచ్చు, అది యూట్యూబ్ అయినా కావచ్చు. సో ఫిఫ్టీ ల్యాక్ వ్యూస్ అనేటువంటిది నేను నిజంగా I never ever expected అండి. అంటే ఇనిషియల్ టైంలో ఇప్పుడు మన ఛానల్ గ్రో అవుతూ వస్తుంది. ఒక పది లక్షల వ్యూస్ రావాలి అని అంటే నాకు టూ ఇయర్స్ పైన పట్టేది. కానీ ఇప్పుడు చాలా తక్కువ టైంలో, అంటే టూ ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే త్రీ ఫోర్ మంత్స్ అనేటువంటి చాలా తక్కువ టైం కదా. అంటే చాలా తక్కువ టైంలో ఒక ఫార్టీ ల్యాక్ వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. సో that మనకు ఆ ten plus forty fifty lakhs cross అయింది. వన్ క్రోర్ వ్యూస్ చూడాలి, వన్ క్రోర్ వ్యూస్ అనేటువంటిది ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. సో ఏం లేదండి, ఇది ఒక ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో కూర్చొని నాదేదో నేను చదువుకుంటూ, అంటే నేను చెప్పాను కదా ఇదేం నేనేం ఫస్ట్ యూట్యూబ్ అనేటువంటి పేమెంట్స్ కోసమే మనకు ఒక ఎర్నింగ్ ఆప్షన్ కోసమే స్టార్ట్ చేస్తారు. కానీ నిజంగా నేను అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు అంటే you payment కోసమే స్టార్ట్ చేయాలన్నట్టుగా అయితే నేను స్టార్ట్ చేయలేదు. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. ఏదో ఇంకా ఒక నాకేంటిదంటే అప్పటి వరకు ఉన్న డిప్రెషన్ ఏంటిదంటే ఏం చేయలేకపోతున్నానే, అసలు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, ఇంట్లో పిల్లలతోటి సతమతం అయిపోయేదాన్ని. ఇద్దరు పిల్లలు వచ్చిన తర్వాత ఆ తల్లికి ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ అవుతూనే తెలుస్తుంది. బయటికి వెళ్ళలేను, ఇంట్లోనే కూర్చోవాలి. ఈవెన్ నేను పక్కకు కూడా వెళ్ళేదాన్ని కాదనమాట. ఇట్లా మా చిన్న పాపనైతే ఏది పడితే అది కింద ఎత్తేసుకుంటుంది, కింద పడిపోతుంది, రక్తాలే, ఖచ్చితంగా ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూనే ఉంటుంది. సో అట్లాంటప్పుడు అప్పుడు పిల్లల్ని పడుకోబెట్టి ఆ టైంలో కూడా రెస్ట్ తీసుకోకుండా అప్పుడు ఏంటి బ్యాంకింగ్కి సంబంధించిన వీడియోస్ అట్లా పోస్ట్ చేసేదాన్ని. కుదిరినప్పుడల్లా వాయిస్ అనేటువంటిది వచ్చేది కాదు. కానీ ఏదో చేద్దాము చేద్దాము అని, అంటే కొంచెం డీవియేషన్ అవ్వడానికి, ఆ డిప్రెషన్ నుంచి డీవియేషన్ అవ్వడానికి అన్నట్టుగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో మొత్తానికైతే అదనమాట. I just want to share this information and success, ఈ ఒక సంతోషకరమైన న్యూస్ మీతో షేర్ చేయాలనిపించింది. సో అంతేనండి. ఇంకెవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి, ఒక నమ్మకం అయితే పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఈ రోజు కాకపోయినా రేపైనా క్లిక్ అవుతుంది ఛానల్ అని చెప్పేసి స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.